ఏ రోజు కూడా కృష్ణరాజు గారు అంత చెట్టంత మనిషి, నిజంగానే కొండంత అండ. ఆయన ఆయన చూడ్డానికి అలా టీవీగా అలా ఉంటారు, ఆయన వైఖరిలో కూడా ఒక పెద్దరికం కనిపిస్తుంది.
అవునండి. అవునండి. అవును. అవును.
ఎప్పుడు ఆయన బాధపడిన సందర్భాలు ఉండుంటాయి సార్. సున్నితం సున్నితత్వం కూడా కనిపిస్తుంది ఆయనలో.
ఆ! సున్నితత్వం కూడా ఉంటుందండి.
ఎప్పుడైనా రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఆయన కష్టం బాధపడిన సందర్భం ఉంటుందా శ్యామల గారు?
చాలా ఉన్నా అదే ఆ ఉండేగానే దాన్ని ఆయన సమర్థవంతంగా సమర్థించ సమర్థించుకునేవారు అనమాట. ఆయనకి ఆయన బాధపడే సందర్భాలు ఎక్కువగా తలుచుకొని అంటే వాళ్ళ ఫాదర్ అంటే మదరు ఫాదరు అంటే విపరీతమైన ప్రేమ అండి. అంటే వాళ్ళు నేను వచ్చేసరికి వారు ఉన్నారు, వాళ్ళిద్దరిని చిన్నపిల్లలు చూసినట్టు చూసేవారు అనమాట. ఆ ఏజ్ వచ్చాక పెద్దవారు చిన్నపిల్లలతో సమానం అని చెప్పేవారు. వాళ్ళు ఏమైనా అన్నా కూడా మనం అనకూడదు, చిన్నపిల్లలు ఎలాగైతే ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు అని. ఆ ఫాదరు పోయినప్పుడు ఆయన పడే బాధ నేను జీవితంలో ఎప్పుడు చూడలేదు. ఆయన ఇప్పుడే ఫస్ట్ టైం ఎంపీ అయ్యారు. ఆయన అయ్యాకే వాళ్ళ ఫాదరు చనిపోవడం జరిగింది. అప్పుడు చాలా అసలు చాలా టైం పట్టింది ఆయనకి. తర్వాత మదరు ఫాదరు ఎంత ఇష్టమో వారి బ్రదర్ అన్న అంతే ప్రేమ అండి. సూర్యనారాయణ గారు, ప్రభాస్ గారి ఫాదర్.
అవును.
అప్పుడైతే అండి అసలు అబ్బా, అసలు ఎవరికీ తెలియదు రూమ్లో ఇలా తెలియగానే అలా కుప్పకూలిపోయారు అనమాట మనిషి ఆ రూమ్లో. పిల్లలందరూ దగ్గర ఉండి నేను సముదాయించి, మీరు ఎలా అయితే బాబాల్ని మీరు వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మీరే అండదండలు కదా అవన్నీ చెప్తే అప్పుడు ఒక కొంత పోయాక అప్పుడు తెచ్చుకొని స్టామినా, అవును కరెక్టే అది, ఆ పిల్లల్ని చూడాలి కదా అని. తర్వాత ఉన్నవన్నీ ఆయనకి అసలు ఏదైనా నథింగ్ కష్టం అండి. అందుకే రెబల్.
ఇండస్ట్రీలో అంతే కదా, ఇండస్ట్రీలో సినిమా పరిశ్రమలో ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు కృష్ణరాజు గారికి?
కృష్ణ గారు అంటే చాలా ఇష్టం.
వాళ్ళిద్దరు కాంబినేషన్ అసలు అప్పుడు ఆ రోజులు.
తర్వాత అసలు ఎంత ఇష్టం అంటే కోవిడ్ టైంలో కూడా ఇంట్లో ఇద్దరు ఫోన్ చేసుకునేవారు, ఏం కృష్ణ నీకేం కావాలి, మంచిగా చేపల పులుసు అవన్నీ పంపించినా నేనంటే, అవన్నీ పంపించు కృష్ణరాజు, నువ్వు కూడా రావాలి మా ఇంటికి భోజనం అని ఆయన ఫోన్ చేయటం. చాలా ఇదిగా మాట్లాడుకునేవారు. విజయ నిర్మల గారు చాలా ఇష్టం అండి కృష్ణ గారు అంటే. తర్వాత శోభన్ బాబు గారు అంటే చాలా. అప్పుడు ఒకరండి శోభన్ బాబు గారు పోయారు అని కృష్ణరాజు గారు ఢిల్లీ ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు, ఎయిర్పోర్ట్లో తెలిసింది ఆయనకి. నేను అప్పుడు ఆ రోజు వెళ్ళలేదు, నేను ఇంటి దగ్గర ఉన్నాను. అక్కడ విలేకరులందరూ పరిగెట్టి కృష్ణరాజు గారు వస్తున్నారని తెలిసి ఇలా శోభన్ బాబు గారు ఇలా అంటే ఇంక అంతే అండి. ఆయన ఒక షాక్కి వెళ్ళిపోయారు. అంటే ఎవరు ఊహించని ఇది కదా శోభన్ బాబు గారు.
అవును.
అప్పుడు ఒకరు చాలా చాలా ఇష్టం శోభన్ బాబు గారు అంటే. ఎవ్రీ ఇయర్ జనవరి ఇరవై కృష్ణరాజు గారు బర్త్డే అప్పుడు, శోభన్ బాబు గారి బర్త్డే కూడా సంథింగ్ అదే టైము జనవరిలోనే.
హ్మ్. హ్మ్.
ఆయనకు బాగా గుర్తు, జనవరి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఏదో ఆ టైంలో ఫోన్ చేసేవారు కంపల్సరిగా కృష్ణరాజు గారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి నాకు కూడా ఇచ్చారు శోభన్ బాబు గారితో మాట్లాడు, మా వాడితో మాట్లాడి ఇద్దరు ఒరే వారు అనుకునేవారు.
హ్మ్. హుహు.
శోభన్ బాబు గారు, అమ్మ వాడికి పిల్లలంటే చాలా పిచ్చమ్మ అంటున్నారు నాతో, కృష్ణరాజు గారి పిల్లలంటే చాలా ఇష్టం అని.
హ్మ్.
అలా అంతా బాగా అంతా.
అవునవునవును.
తర్వాత మురళీమోహన్ గారు అంటే చాలా ఇష్టం.
హ్మ్. అందరూ ఆ తరంలో ఒక ఆత్మీయత, ఒక కలుపుగోలుతనం ఉండేది కదండి.
అయ్య బాబు చాలా అండి, అసలు మామూలుగా కాదు, చాలా లేరు, బాగా తగ్గిపోయారు.
ఇప్పుడు తర్వాత తరంలో కొంచెం మారిపోయాయి మళ్ళీ, అంత ఫ్రెండ్స్ ఎవరు లేరు ఇప్పుడు, అందరూ గిరిగేసుకుని లోపల లోపలే ఉంటున్నారు అంతే. నిజమే కదా నేను అన్నది తప్ప?
అవును, బాగా ఎక్కువ కలిసేవారు. ఏదో ఒక ఫంక్షన్ ఉండేది, ఆ ఫంక్షన్కి పిలిస్తే కంపల్సరిగా అటెండ్ అయ్యేవారు. ఆ ఇది ఉండేది. అది ఇప్పుడు చాలా తగ్గిందండి, లేదు అది. అలా ఉంటే బాగుందని అనిపిస్తుంది నాకు, అప్పట్లాగే ఉండాలి ఇప్పుడు తరం వారంతా కూడా ఉంటే బాగున్ను అనేసి.
అవునవును. ఉమ్. మరి అంత అందగాడు సార్ కృష్ణరాజు గారు మంచి అందమైన నటీమణులతో నటించినప్పుడు మీకు భారీగా ఈర్ష్య పుట్టిందా ఎప్పుడైనా?
అవును, ఎప్పుడు లేదు. అంటే కృష్ణరాజు గారి సంగతి నాకు తెలుసు కదా, ఆయన ఎట్లాంటి మనిషి ఏంటో అని.
ఉమ్.
నేను కూడా అందరిలాగా ఎంజాయ్ చేసి చూసేదాన్ని.
అంతేనా?
రాధిక్ గారు వీళ్ళందరూ నవ్వేవారు కూడా బాగా.
ఉమ్.
వాళ్ళు మన ఇంటికి వచ్చేవారు, జయప్రద గారు, జయసుధ గారు.
ఉమ్.
కృష్ణరాజు గారి గురించి చెప్తా ఉంటే నేను ఎంతో ఆనందం. అమ్మ షూటింగ్కి వచ్చినా కూడా సార్ ఎంత గొప్పతనం అంటే లాస్ట్ వరకు నిల్చొని మేమందరం ఎక్కి షూటింగ్లో ఆడపిల్లలు ఎవరు వెళ్ళే వరకు కూడా ఆయన వెళ్ళేవారు కాదు షూటింగ్లో, అంత రెస్పెక్ట్గా చూసేవారు మమ్మల్ని అని.
ఉమ్. ఉమ్.
సో అంత గొప్ప వ్యక్తి కృష్ణరాజు గారు.
ఇప్పుడు భక్త కన్నప్ప మళ్ళీ తీద్దామని పూనుకుంటున్నారు, మీకేమనిపిస్తుంది శ్యామలాదేవి గారు? అంటే ఆ- ఆ- ఆ చర్చ వచ్చింది కదా ఇండస్ట్రీలో మనకి.
అవునండి, అవును. అంటే భక్తి కన్నప్ప అంటే ఇంకా అందరూ అన్నట్టే. ఈ రోజుకి నిన్న కూడా మేము కోయంబత్తూరు వెళ్తే ఈషా లైఫ్లోకి వెళ్ళాక మా ఫ్రెండ్ వాళ్ళు హస్బెండ్ ఆయన అంటున్నారు, అమ్మ నాకు ఆదియోగం చూస్తే అందులో కృష్ణరాజు గారు భక్త కన్నప్ప కనిపించాడు అని.
అవును,
అంటే అది ఇంకా ఆయన తప్ప ఎవరు ఊహించుకోలేరండి.
ఊహించుకోలేని పరిస్థితి. అవును.
బాబు కూడా చాలాసార్లు అన్నారు పెదనాన్నగారితో, పెదనాన్నగారు కొన్ని సినిమాలు మేమైతే నేను ముట్టుకోను, మీరు ఎన్ని చెప్పినా చేయమనేవారు, నువ్వు చేయగలవు అని.
ఉమ్.
నో, అది only one rebel star Krishnamraju గారు, మీరే చేయాలి, భక్తి కన్నప్ప క్యారెక్టర్ అనేది నేను కూడా చేయలేను అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది బాబు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నమాట.
అవును, చాలా సాహసం అవుతుంది. అందుకే ఆ, అంటే అది అది ముందుకు కదలలేదని రెండు మూడు సందర్భాల్లో I think మనోజ్ గారు కూడా అన్నారు వేదిక మీద ఆ, ముఖంగా.
అబ్బో అసలు అవును, అదే అదే అవును పాత్ర అది.
ఎందుకంటే చాలా కష్టమైన ప్రాజెక్ట్ అది. అదే పాటలు, అసలు ఆ భక్తి, ఆ వైభవం ఆ సినిమాలో.
అదే అందరూ మనసులో అలా ఉండిపోయింది. ఆ బాపుల బాపు రమణుల ఆ డైలాగులు ఏంటి అసలు, అబ్బాబాబా అది మాటలు కాదు కదా.
ఉమ్.
వాణిశ్రీ గారు, రావు గోపాలరావు గారు, అప్పుడు ఆ ఆర్టిస్టులు చేయటం అనేది అదొక కళ అనమాట.
అవును. ఉమ్. అవును.
అది ఎన్టీ రామారావు గారే కృష్ణరాజు గారు తీసుకెళ్ళి మీరు రావాలి తప్పకుండా చూడాలి అంటే చూసి ఇంటర్వ్యూలు మధ్యలో విశ్రాంతి ఇవ్వద్దన్నారంటే కంటిన్యూ చేయండి, నేను ఇంక అసలు కంటిన్యూ చూ చూడాలి ఈ మూవీ అని. లాస్ట్లో చూసి ఏం చేశారు బ్రదర్ అన్నారంట ఒక మాట అన్నారంట రామారావు గారు.
అన్నారా? అంతే మరి.
అంతటి గొప్ప చిత్రం అది.
అవును, ఎన్ని గొప్ప జ్ఞాపకాలు, అన్ని వందల సినిమాలు, ఆ వందల సినిమాలతో పాటు ఆయన చేసిన గొప్ప సేవా కార్యక్రమాలు.
సేవా కార్యక్రమం సేవా కార్యక్రమాలు మీరు అంటుంటే గుర్తుకొచ్చింది. నిన్న నా దగ్గర ఫోన్లో కూడా ఉంది. ఫస్ట్ ఆయన అప్పుడు దివిసీమకి వరదలు వస్తాయండి విజయవాడ సినిమా ఇండస్ట్రీలోంచి ఫస్ట్ కదిలి వచ్చింది నేనంటే కృష్ణరాజు గారు. అందరినీ తీసుకెళ్ళి ఆ రోజు చాలా ఫండింగ్ కలెక్ట్ చేసి, ఇక్కడ ఉంది ఫోటో, మీరు ఇందిరాగాంధీ గారు కృష్ణరాజు గారు ఇవ్వటం ఫండింగ్ అప్పుడు దివిసీమ అప్పుడు ఫస్ట్ అయినా ఆ రోజుల్లో వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్
అమ్మో, ఆ రోజులో ఎంత పెద్ద అమౌంట్ అది.
ఇచ్చి, అది అప్పుడు పేపర్ కటింగ్ ఉంది. నిన్న ఎవరో బాబు చేశారని ఆ రోజుల్లో హైయెస్ట్ అంటే కృష్ణరాజు గారు ఇచ్చారని, ఎవరెవరు ఎంత ఇచ్చారు ఏంటనేది నాకేమో చార్ట్ పంపించారు. అలా సేవా కార్యక్రమాలంటే ముందు ఉండేవారు కృష్ణరాజు గారు.
అవును, ఆ తత్వం
ఏదో లారీలు వేసుకెళ్ళిపోయి లారీల నిండా చీరలు ఇవి అవి పంచడం అక్కడంతా అంతా.
పనిచేసేవారు. ఇదొక వైపు, మరోవైపు ప్రభాస్ గారు లక్ష మందికి ఫ్యాన్స్కి భోజనాలు, లక్ష మందేనండి ఆ రోజు.
అవునండి, ఈజీగా అయ్యారండి. ఆ రోజు మాకు అక్కడ భీమవరం ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లు ఏకమైపోయి మొగల్తూరు ఎక్కడుందో మాకు కనపడలేదు, అంత జనం వచ్చారన్నమాట.
బా,
ఇంత జనానికి కూడా అరేంజ్మెంట్ చేయటం, ఎవ్వరికీ కొంచెం కూడా ఏమి వాళ్ళకి పడిపోవటం కానీ లేకపోతే ఇంకోటి కానీ జరగకుండా సేఫ్గా ఇంటికి వెళ్ళేటట్టుగా అంత ప్లాన్ చేసి.
క్షత్రియ వాళ్ళు కదా ఫుడ్,
అవునండి, మన క్షత్రియ ప్రసాద్ అంతా నాన్ వెజ్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు.
ప్రసాదరాజు గారా? అదే అది అంటే వినికిడి ఇవన్నీ.
అంటే పెదనాన్నగారికి అలా ఇష్టం కదా, అలాగే పెడితే ఆయన ఇంకా ఆనందంగా ఉంటుంది ఆయనకని బాబు ప్లాన్ చేసి అలాగా.